Tirumala కొండపై సంచలనం సృష్టించిన బాలుడి కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. ఈ నెల పద్నాలుగున తిరుమలలో బాలుడిని కిడ్నాప్ చేసిన దంపతులు తమిళనాడులోని తిరుక్కు జిల్లా నమక్కల్లోని పోలీస్ స్టేషన్లో బాలుడితో సహా లొంగిపోయారు. తమకు సంతానం లేకపోవడం వల్లనే బాలుడిని కిడ్నాప్ చేశామన్నారు ఆ దంపతులు. దాదాపు పదిహేడు రోజులు చిన్నారి చెన్నకేశవ తల్లిదండ్రులు నరకం అనుభవించారు. బాబు ఆచూకీ కోసం కొండపైనే పడిగాపులు కాశారు. కిడ్నాప్ మిస్టరీ ఛేదించేందుకు రంగంలోకి దిగిన పోలీసు బృందాలు ఏ పురోగతి సాధించలేకపోయాయి. అయితే నాలుగు రోజుల క్రితం తిరుమల ఆలయం లోపల సీసీ కెమెరా దృశ్యాల్లో స్పష్టంగా కిడ్నాపర్ల దృశ్యాలు కనిపించడంతో వాటిని అన్ని రాష్ట్రాలకు పంపారు. దీంతో కిడ్నాపర్లు పోలీసులకు లొంగిపోయారు. తిరుమల కొండపై సంచలనం సృష్టించిన బాలుడి కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. ఈ నెల పద్నాలుగున తిరుమలలో బాలుడిని కిడ్నాప్ చేసిన దంపతులు తమిళనాడులోని తిరుక్కి జిల్లా నమక్కల్లోని పోలీస్ స్టేషన్లో బాలుడితో సహా లొంగిపోయారు. తమకు సంతానం లేకపోవడం వల్లనే బాలుడిని కిడ్నాప్ చేశామన్నారు ఆ దంపతులు. దాదాపు పదిహేడు రోజులు చిన్నారి చెన్నకేశవ తల్లిదండ్రులు నరకం అనుభవించారు. బాబు ఆచూకీ కోసం కొండపైనే పడిగాపులు కాశారు. కిడ్నాప్ మిస్టరీ ఛేదించేందుకు రంగంలోకి దిగిన పోలీసు బృందాలు ఏ పురోగతి సాధించలేకపోయాయి. అయితే నాలుగు రోజుల క్రితం తిరుమల ఆలయం లోపల సీసీ కెమెరా దృశ్యాల్లో స్పష్టంగా కిడ్నాపర్ల దృశ్యాలు కనిపించడంతో వాటిని అన్ని రాష్ట్రాలకు పంపారు. దీంతో కిడ్నాపర్లు పోలీసులకు లొంగిపోయారు.
తిరుమల నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, కిడ్నాపర్ల ఆచూకీ ఎలా దొరికింది, ఆ వివరాలేంటి?
సంతోష్, తిరుమలలో సంచలనం కలిగించిన చిన్నారి కిడ్నాప్ కేసు ఎట్టకేలకు సుఖాంతమైంది. శ్రీవారి ఆలయం ఎదుట నిత్యం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరా నిఘా ఉన్నటువంటి ప్రాంతంలో జూన్ పద్నాలుగో తేదీ ఉదయం చిన్నారి కిడ్నాప్ గురైనటువంటి ఘటన కలకలం రేపింది. దీనికి సంబంధించి కూడా పోలీసులు ముందు ముందు నుంచి కూడా ఈ కేసు దర్యాప్తును ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేసు దర్యాప్తుకు సంబంధించి పది ప్రత్యేక టీములను కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు పోలీసులు సంబంధించి కూడా గత పద్నాలుగు రోజులుగా ప్రత్యేక దర్యాప్తు నిర్వహించినటువంటి పరిస్థితి. అనంతపూర్ డిఐజీ ప్రభాకర్ రావు గారు స్వయంగా ఈ కేసును పర్యవేక్షించారు. మనతో పాటు అనంతపూర్ డిఐజీ ప్రభాకర్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు ఏ విధంగా సాగింది?
ఈ కేసు స్వయంగా డీజీపీ గారు నండూరి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మొత్తం పర్యవేక్షణ జరిగింది. వారు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఒక ప్రెస్టేజియస్గా తీసుకొని ఎటువంటి పరిస్థితులైనా బాయ్ ట్రేస్ కావాలి అని ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద రాయలసీమ ఐజీపీ శ్రీధర్రావు గారు, నేను, మన ఫార్మర్ ఎస్పీ జయలక్ష్మి గారు కంటిన్యూస్గా మానిటర్ చేసి, తర్వాత ఇక్కడ వచ్చిన టీం వచ్చేటప్పటికి మన additional S P Tirumala Muralikrishna, D S P Muniramaiah, C I Ramakrishna, Venkataravi, all officers, తిరుమలలో ఉన్న ఆఫీసర్సు, కింద ఉన్న స్పెషల్ మన టెక్నికల్ టీం సుధీర్, ఉమాశంకర్, వీళ్ళందరూ కూడా ఒక టీం కింద ఫార్మ్ అయ్యి ఒక ప్రెస్టీజియస్గా కంటిన్యూస్గా వర్క్ చేయడం జరిగింది. అంటే డిఫరెంట్ టీమ్స్ని కంటిన్యూస్గా అప్పటి నుంచి కూడా ఫీల్డ్కి పంపటం జరిగింది. అది కాకుండా టెక్నాలజీని మ్యాక్సిమం ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయగలం అదంతా కూడా యూటిలైజ్ చేసాం. కొత్త ఎస్పీ గారు వచ్చిన విజయారావు గారు కూడా రెండు రోజుల నుంచి ఇదే పని మీద ఉండి దీన్ని క్రాక్ చేయడం జరిగింది. ఆ బాబుని తీసుకెళ్లిన వాళ్ళు అశోక్ అనే అతను ముద్దాయి, నమక్కల్ తమిళనాడు నమక్కల్ డిస్ట్రిక్ట్లో బెలుకుర్చి అనే పోలీస్ స్టేషన్లో ఇప్పుడు పికప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ మన టీమ్స్ అక్కడే ఉన్నారు, తీసుకొని రేపు మార్నింగ్కి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పడం జరుగుతుంది.
సార్, తిరుమల అంటేనే ఒక ప్రాధాన్యత ఉంటుంది. అటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఇటువంటి ఘటన చోటు చేసుకోవడం, పద్నాలుగు రోజుల పాటు కూడా ఈ కేసుకు సంబంధించి ఎలాంటి లీడ్ కూడా దొరకనటువంటి పరిస్థితి.
దానికి సంబంధించి దర్యాప్తు ఏ విధంగా జరిగింది? అంటే మొదట బెంగళూరు వరకు టీములు వెళ్ళి తిరుగు వచ్చేసిన తర్వాత మళ్ళీ కేసు మరో కోణంలో విచారించారని చెప్పి.
అంటే అట్లానే ఏం లేదు, కంటిన్యూస్గా కూడా ఇంక వెనక్కి రాకుండా కంటిన్యూస్గా లీడ్ వస్తుంది, లీడ్ని పట్టుకొని ముందుకు వెళ్ళటం జరిగింది. ఏ యాంగిల్, అన్ని యాంగిల్స్, మరి అన్నిటి నుంచి కూడా కోఆపరేషన్, ముఖ్యంగా టీటీడీ తరపు నుంచి కూడా ఫుల్ కోఆపరేషన్ ఇచ్చారు. టీటీడీ జేఈఓ శ్రీనివాసరాజు గారు కానీ, ఈఓ గారు కానీ. ఎందుకంటే కొంత ఇటువంటి మ్యాసివ్ ఆపరేషన్ చేసినప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్నది, మనకి రిసోర్సెస్ ఉండవు. వారు సపోర్ట్ చేసి టెన్ థౌజండ్ పోస్టర్స్ వేయించారు, వెహికల్స్ ఇచ్చారు. సో దానివలన మాకు కొంచెం ఫెసిలిటేట్ అయింది. It's a continuous process. అంటే లీడ్ అంటే ఇప్పుడు మనం ఒక యాంగిల్లో వెళ్ళాము, అక్కడ మళ్ళీ డెడ్ ఎండ్ అయినప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అగైన్ ఇంకో యాంగిల్, అట్లా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది.
ఈ కేసుకు సంబంధించి టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించారు? కేసు ట్రేస్ అవుట్ చేయడంలో అది ఎంతవరకు ఉపయోగపడింది?
అంటే ఇప్పుడు లేటెస్ట్గా మనం ఏదైతే మొబైల్ని ఏ విధంగా ట్రాక్ చేయొచ్చు అని it's all కొంత ఏంటంటే లేటెస్ట్ టెక్నాలజీ అవైలబుల్ ఏది ఉందో, ఇంకా ఒకవేళ ఇప్పటికీ కూడా ఆగిపోయినా కూడా ఇంకా కొంతగా ఫేస్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్లు కానీ అన్ని విధాలుగా కూడా అవైలబుల్ టెక్నాలజీని ఎంతైతే దాన్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం.
కిడ్నాపర్ సంబంధించి ఉన్న డీటెయిల్స్ ఏంటంటే ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి కిడ్నాప్ పాల్పడ్డాడా? గతంలో ఇటువంటి కేసులు ఏమన్నా?
అంటే గతంలో లేవు, ఇప్పుడు దాకా మనకి ప్రిలిమినరీగా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇతను పెంచుకోవడానికి తీసుకెళ్ళాలని చెప్తున్నాడు, కానీ మనకి పూర్తిగా మనం కస్టడీలో తీసుకొని ఇంట్రాగేషన్ చేసినాక ఫుల్ ఫ్యాక్ట్స్ వస్తాయి.
ఈ కిడ్నాప్ పాల్పడినటువంటి వ్యక్తులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తాము. తాము ఇప్పటికే ఈ కేసును ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని పద్నాలుగు రోజుల పాటు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఈ కిడ్నాపర్ను పట్టుకునేటటువంటి ప్రయత్నం చేసాం. ఎట్టకేలకు బాలుడు దొరికాడు. ఇవాళ రాత్రి పది గంటలకు tirupati కి బాలుడిని తీసుకొచ్చేటటువంటి అవకాశాలు ఉంటే వారి కుటుంబ సభ్యులకు అప్పగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ప్రస్తుతం tirupati లో చిన్నారి కిడ్నాప్ ఘటన తర్వాత నెలకొన్నటువంటి.